ఫేస్లో ఎప్పుడు ప్రశాంతత అనేది ఉంటుంది. ఇంకా మీ మీరు హెల్త్ని బాగా మెయింటైన్ చేస్తూ వస్తారు. మీ సీక్రెట్స్, మీ టిప్స్ ఈరోజు మా యూత్ షో యూత్తో షేర్ చేయమని అడుగుతున్నాను సార్.
నీకంటే యాక్టివ్గా ఉన్నానమ్మా నేను. నువ్వు స్టూడెంట్గా ఉన్నావు, నేను నిద్ర లేసినప్పటి నుంచి పడుకునే వరకు పనిచేస్తూనే ఉంటా. మీకంటే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటా దూరదృష్టితో. నాకు కోరికలు ఉన్నాయి. ఆ కోరిక ఏంటంటే నేను చేసే పని వల్ల తెలుగు జాతి బాగుపడాలనేది నా ప్రగాఢమైన కోరిక. ప్రతినిత్యం ప్రతి ఆలోచన, నా ఆలోచన అంతా అది కూడా నా స్వార్థం. ఎందుకంటే నాకు మంచి పేరు రావాలి. ఎందుకంటే మంచి పేరు రావాలంటే మంచి పనులు చేయాలి. మంచి పనులు చేస్తానే ఉండాలి, లేకపోతే మీరు మళ్ళీ మర్చిపోతారు. ఒకవేళ అన్ని పనులు చేసి ఒకటి చేయకపోతే ఇవన్నీ చేశాడు ఇది మాత్రం చేయలేదని చెప్పి మళ్ళా తిడతారు నన్ను. మీ దగ్గర మంచివాడిని తెప్పించుకోవడానికి నేను అనునిత్యం పనిచేస్తున్నాను. మీరు గుర్తుపెట్టుకోవాలి, మనం తినే తిండి, మనం చేసే ఆలోచన చాలా ముఖ్యం. మన ఆలోచనలు కానీ కరెక్ట్గా ఉంటే మీ ఆరోగ్యం కూడా కరెక్ట్గా ఉంటుంది. మీ ఆలోచనలు తప్పుడు ఆలోచనలు ఉంటే అక్కడి నుంచి ఆ ఆలోచనలు తప్పుడు పనులకు వెళ్తాయి. అక్కడి నుంచి తప్పుడు పనులు చేస్తే మీకు తెలియకుండా మీలో టెన్షన్ వస్తానే ఉంటుంది, రాత్రులు నిద్ర రాదు. మన పాపాలే మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అందుకే నా జీవితంలో మీరు చూస్తే నేను పడుకుంటే పడుకున్న రెండు నిమిషాలు నిద్రపోతాను. ఎంత కష్టపడినా పడుకున్న రెండు నిమిషాలు నిద్రపోతాను. మళ్ళీ అల్లారం మోగితే తప్ప నిద్ర లేను. అది నా జీవితంలో మొదటి అడ్వాంటేజ్. దానికి కారణం ఒక నమ్మకం. నన్ను అరెస్ట్ చేసినప్పుడు మీరు చూశారు, యాభై మూడు రోజులు నేను చేసిన పని మంచిదని, నాకు జరిగిన అన్యాయానికి నిరసన మీరందరూ తయారు చేశారంటే అది చూసిన తర్వాత నాకు ఎప్పుడూ జ్ఞాపకం ఉంటుంది. మీరు తినే తిండి మీకు బిగ్గెస్ట్ శత్రువు మీ నాలుక. ఆ నాలుకను కంట్రోల్ చేసుకోకపోతే మాత్రం ఇంకా మనం ప్రతిరోజు హాస్పిటలే. ఇంకా ఇంకా హాస్పిటల్కి అలవాటు అయిన తర్వాత మీరు ఇంటి దగ్గర ఉండే ఉండలేరు. ఎందుకంటే కంపల్సరీగా వెళ్ళాల్సి వస్తుంది. అక్కడి నుంచి మెడికేషన్, మెడికేషన్ కూడా మందులు తింటా ఉంటే అవసరం కొద్ది మందు తప్పదు, కానీ మందులకు అలవాటు అయిపోతే మాత్రం ఇంకా అక్కడి నుంచి బాడీలో కూడా నెగిటివ్ ఇంపాక్ట్స్ ఉంటాయి. ఇవన్నీ చూసిన తర్వాత బాడీకి అవసరమైన ఫుడ్డే తినాలి.
శరీరానికి మంచి స్వీట్స్ తింటే చాలా టేస్ట్ ఉంటుంది, ఆనందం కూడా ఉంటుంది. ఇమ్మీడియట్ షుగర్ వస్తుంది. షుగర్ వస్తే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక ట్యాబ్లెట్స్తో స్టార్ట్ చేస్తాం, అక్కడి నుంచి ఇన్సులిన్స్ పోవాల్సి వస్తుంది. అదే మరి షుగర్ ఉండే వాళ్ళకి అదర్ జబ్బులు కూడా వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. ఒకటి రెండు కాదు, అన్నీ వస్తాయి మళ్ళా స్లోగా. ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు మనం కూడా ఆలోచించుకోవాల్సింది, మనం తినే తిండి మెడిసిన్ మాదిరిగా ఉండాలి. Kitchen is a pharmacy, అంటే మీ మందులు తయారు చేసే ఔషధశాల. ఏం తినాలనో దాంట్లో ప్రోటీన్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ కొద్దిగానే ఉండాలి. ఎక్కువ తింటే మళ్ళా షుగర్ వస్తుంది, ఫ్యాట్ కూడా ఎక్కువ తింటే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మినరల్స్ కావాలి, మిక్సర్స్ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా బ్యాలెన్స్ చేసి తింటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. తినే తిండి కూడా టైంలో తినడం నాకు కూడా ఒకసారి కుదరదు. మీటింగ్లకు వస్తాం, గెస్ట్లు వస్తూ ఉంటారు, విజిటర్స్ ఉంటారు, ఓసారి మిస్ అవుతూ ఉంటాం. కానీ తినే తిండి కూడా టైంకి తింటే మీ ఆరోగ్యం బాగుంటుంది. నిద్ర, తిండి, మీ ఆలోచన, మీ పని. అప్పుడప్పుడు ఓపిక ఓపిక కాదు, కంపల్సరీగా చేయాలి. ఒక అర్ధగంట నడవండి, లేకపోతే కొంచెం ఎక్సర్సైజ్ చేయండి. దానివల్ల బాడీ కంట్రోల్లో ఉంటుంది, హ్యాపీగా ఉంటాం. బెస్ట్ లివింగ్ అంటే మనం ఉండేది, జీవించేది ఆనందంగా జీవించడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఎలాంటి అలవాట్లు నేర్చుకోవాలని అవి నేర్పిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక రింగ్ పెట్టుకున్నాను, మీరు చూస్తూ ఉంటారు. ఇది పూజలు చేసిన రింగ్ కాదు, ఇది ఇది రాత్రుల్లో నిద్రపోయిన తర్వాత తెల్లవారుతో నా బాడీ ఎట్లుందో, రెడీగా ఉందా, రెడీనెస్ కానీ స్లీప్ స్కోర్ వస్తుంది. నా నిద్ర ఎన్ని గంటలు పడుకున్నాను, సౌండ్గా పడుకున్నానా, డిస్టర్బెన్స్గా పడుకున్నానా, ఈరోజు నిద్ర సరిపోయిందా, లేదంటే ఇంకొక అర్ధ గంట నిద్రపోవాలనా, అది కూడా చెప్తుంది ఇది. అది కూడా చూస్తాను,
నెక్స్ట్ డేకి ఎనర్జీ ఉందా కూడా, నెక్స్ట్ డేకి ఎంత ఎనర్జీ ఉందో కూడా అది.
ఎంత ఎనర్జీ ఉంది, బాడీ ఎంత రెడీగా ఉంది, ఇవన్నీ వస్తాయి. నేను పని చేయకపోతే నష్టం ఎవరికి? ఈ రాష్ట్రానికే నష్టం. ఎప్పుడు నేను సిక్ అయ్యానా? ఎప్పుడన్నా లీవ్ తీసుకున్నానా? చూశారు ఎప్పుడు విన్నారా మీరు? లేదు కదా. దానికి కారణం ఏంటంటే జాగ్రత్తగా ఉండడం. ఆ జాగ్రత్తగా ఉన్నా నేను మీకు కూడా పిలిపిస్తున్నా, రాష్ట్రంలో ఉన్న అందరికీ, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. అది ఎట్లనేది నేర్పించమంటే నేర్పిస్తా. అయితే మీరు కూడా ఫాలో అవుతా ఉంటే మీరు ఫాలో కండి.